Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో రావిపాడు రోడ్ చెక్ పోస్టుకు అర కిలోమీటర్ దూరంలో, అలాగే నరసరావుపేట ఔటర్ రింగ్ రోడ్డుకు 100 మీటర్ల డిస్టెన్స్లో, అదేవిధంగా ఏఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు మన నరసరావుపేటలో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఫస్ట్ మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్కి వాకబుల్ డిస్టెన్స్లో ఒక ప్రైమ్ ఏరియాలో అటు కమర్షియల్గాను మరియు రెసిడెన్షియల్గాను యూజ్ చేసుకునే నార్త్ ఫేసింగ్ వేకెంట్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్లాట్ ఒక ప్రైమ్ ఏరియాలో ఉంటుందండి. ఇక్కడ నుంచి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ 1 కిలోమీటర్ లోపే ఉంటాయండి. ఇదేనండి ఏఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్న మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. దీని యొక్క కొలతలు చూసుకున్నట్లయితే వెడల్పు వచ్చి 40 అడుగులండి, పొడవు వచ్చి 69 అడుగులు. గజాల పరంగా చూసినట్లయితే 306 గజాల వరకు ఉంటుంది. అదే సెంట్లో చూసినట్లయితే 6.3 సెంట్ల వరకు ఉంటుందండి. దీని ధర వచ్చేసి 13 లక్షల వరకు చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొంచెం అయితే నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్లాట్ గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sri Skandan Real Estates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.